స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu గోపికా వస్త్రాపహరణము. వైదిక నాగరికతను అనుసరించి 10 నుండి 14 ఏళ్లలోపు పెళ్లి కాని కన్యలు మంచి భర్తను పొందటానికి శివుని గాని దుర్గాదేవిని గాని పూజిస్తారు. అయితే బృందావన కన్యలు అప్పటికే శ్రీకృష్ణుని సౌందర్యంచే ఆకర్షితులయ్యారు. చలికాలానికి కొద్దిగా ముందు హేమంత ఋతువు ఆరంభంలో వారు దుర్గను పూజించడంలో నెలకొన్నారు. హేమంత ఋతువులోని మొదటి నెల అగ్రహాయనము. ఆ సమయంలో బృందావనంలోని గోపకన్యలు కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. పెసరపప్పు బియ్యము కలిపి ఉడికించి ఎటువంటి పోపు కానీ పసుపు కానీ లేకుండా వండిన కిచిడీని హవిష్యాన్నము అంటారు. గోపికలు దీనిని తొలుత భుజించారు. బృందావన గోపకన్యలు పొద్దుననే యమునలో స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు కాత్యాయని పూజను చేశారు. కాత్యాయని అనేది దుర్గాదేవి మరొక పేరు. యమునా తీరంలోని ఇసుకతో దేవి ప్రతిమను తయారు చేసి వారు పూజించేవారు. వారు దుర్గాదేవి ప్రతిమను తయారు చేసి చందనము, పూమాలలు, ధూప దీపాలతోనూ, పండ్లు, ధాన్యము, చిగురుటాకుల వంటి ఉపహారాలతోనూ చక్కగా పూజించేవారు. ఆ కన్యలు కాత్యాయనీ దేవిని భక్తి ప్రపత్తులతో ప్రార్థిస్తూ, ఓ మహామాయ, ఓ మహాయోగిని, ఓ అధీశ్వరి దేవి, మా ఎడ దయచూపి నందసుతుడైన శ్రీకృష్ణునితో మాకు వివాహము జరిగేటట్లు చూడవలసినది అని అన్నారు. కృష్ణుడినే భర్తగా పొందడానికి వారు నెల రోజుల పాటు దుర్గాదేవిని పూజించారు. నందసుతుడైన కృష్ణుడే తమ భర్త కావాలని వారు ప్రతిరోజు ప్రార్థించారు. ప్రాతకాలముననే వారు స్నానానికై యమునా తటానికి వెళ్ళేవారు. అందరూ ఒకచోట సమకూడి పరస్పరము చేతులు పట్టుకొని బిగ్గరగా అద్భుతమైన కృష్ణలీలాగానాన్ని చేసేవారు. నదీ స్నానం చేసేటప్పుడు వస్త్రాలను గట్టుపై ఉంచి నగ్నంగా నీటిలో మునగడము భారతీయ కన్యలు స్త్రీలలో పురాతన పద్ధతి. స్త్రీలు స్నానం చేసే నదీ భాగం వైపు పురుష సంచారము ఖచ్చితంగా నిషేధించబడి ఉండేది. ఇది ఇప్పటికీ అమలులో ఉన్నది.
అయితే కృష్ణుడు వారి కోరికను తీర్చాలనే తలంపుతో నెల చివరిలో తన మిత్రులతో పాటు యమునా తటమున ప్రత్యక్షమయ్యాడు.
అక్కడకు రాగానే అతడు గోపికల వస్త్రాలను తీసుకుని చెంతనే ఉన్నట్టి చెట్టును ఎక్కి నవ్వుతూ వారితో, అబలలారా, ఒకరి తర్వాత ఒకరుగా మీరందరూ ఇక్కడికి వచ్చి మీ మీ వస్త్రాలను అర్థించి తీసుకుపోండి. నేను మీతో పరిహాసమాడట్లేదు, సత్యమే చెబుతున్నాను. నెల రోజుల పాటు కాత్యాయని వ్రతపాలనలో అలసినట్టి మీతో పరిహాసమాడే కోరిక నాకు లేదు. అందరూ గుంపుగా రాకండి, ఒక్కొక్కరుగా రండి. మీ అందరి సౌందర్యాన్ని నేను చూడాలనుకుంటున్నాను. కాబట్టి ఒంటరిగానే రమ్మని అడిగాను అన్నాడు. నీటిలో ఉన్న గోపికలు అదివరకే కృష్ణప్రేమలో ఉన్నారు కనుక అతని విన్నపాన్ని విని వారికి పరమానందము కలిగింది. సిగ్గుతో వారు ఒకరినొకరు చూసుకున్నారు. కానీ నగ్నంగా ఉన్న కారణంగా వారు బయటకు రాలేకపోయారు. చాలాసేపు నీటిలో ఉండటం వలన చలివేసి వారు వణకడం మొదలుపెట్టారు. అయినా గోవిందుని వాక్కులను వినినంతటా ఆనందముతో వారి చిత్తములు ఉద్విగ్నమయ్యాయి. అప్పుడు వారు కృష్ణునితో పలుకుతూ, ఓ నందకుమారా, మాతో ఈ విధంగా పరిహాసం చేయకు. ఇది ఏమాత్రమూ తగదు. నందతనయుడైన నీవు ఎంతో గౌరవనీయుడవు. నీవు మాకు ఎంతో ప్రియమైన వాడవు. కానీ మాతో ఇటువంటి పరిహాసము చేయకూడదు. చల్లని నీటిలో మేమందరము ఇప్పుడు వణికిపోతున్నాము. దయచేసి వెంటనే మాకు వస్త్రాలను ఇచ్చేయి, లేకపోతే కష్టాల పాలవుతాము అని అన్నారు. అంతేకాకుండా వారు వినమ్రంగా కృష్ణుని వేడుకుంటూ, శ్యామసుందర, మేము నీ దాసీజనులము, నీవేది చెప్పినను చేయవలసిన వారము. ఎందుకంటే అదే మా ధర్మమని మేము భావించాము. కానీ చేయడం అసంభవమైనట్టి ఈ ప్రస్తావనను మా ముందు పెడితే మేము నందమహారాజు చెంతకు వెళ్ళి నీ గురించి ఫిర్యాదు చేయవలసి వస్తుంది. నందుడు చర్య తీసుకోకపోతే మేము నీ దుష్ప్రవర్తనము గురించి కంసునికి చెబుతాము అని అన్నారు. గోపవనితల వినతిని వినిన కృష్ణుడు వారికి సమాధానమిస్తూ, కన్యలారా, మీరు నా దాసీజనులమని భావిస్తే, నా ఆజ్ఞాపాలనకి సదా సిద్ధపడి ఉంటే నేను ఆదేశించేదేమిటంటే, నవ్వుముఖాలతో మీరందరూ ఒక్కొక్కరుగా ఇక్కడకు వచ్చి మీ మీ వస్త్రాలను తీసుకోండి అని అన్నాడు. కృష్ణుని దృఢ నిశ్చయాన్ని చూసిన తర్వాత గోపికలకు అతని ఆజ్ఞాపాలనము తప్ప గత్యంతరము లేకపోయింది. వారు ఒక్కొక్కరుగా నీటి నుండి బయటకు వచ్చారు. వారంతా చలితో వణికిపోతున్నారు. గోపికల సరళమైన వ్యవహారము ఎంత విశుద్ధముగా ఉండెననగా శ్రీకృష్ణుడు వెంటనే వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. శ్రీకృష్ణునే తమ పతిగా పొందగోరి కాత్యాయని దేవిని ప్రార్థించిన గోపకన్యలందరూ ఆ విధంగా సంతుష్టులయ్యారు.
స్త్రీ తన పతి ఎదుట తప్ప అన్య పురుషుని ఎదుట నగ్నంగా నిలబడదు. గోపకన్యలు శ్రీకృష్ణునే పతిగా పొందగోరారు. వారి కోరికను ఆ దేవాది దేవుడు ఈ విధంగా తీర్చాడు. వారి పట్ల అతి ప్రసన్నుడైన శ్రీకృష్ణుడు వారి వస్త్రాలను భుజం మీద వేసుకొని పలుకుతూ, అబలలారా, యమునా నదిలోకి నగ్నంగా వెళ్ళి మీరు గొప్ప అపరాధం చేశారు. దీని కారణంగా యమునా నది అధిష్టాన దేవత అయిన వరుణుడు మీ పట్ల అప్రసన్నుడైనాడు. కాబట్టి శిరముపై చేతులు జోడించి నమస్కరించి ఈ అపరాధానికి క్షమార్పణ వేడండి అని అన్నాడు. గోపికలందరూ సరళ స్వభావులు, నిర్మల హృదయులు. కృష్ణుడు ఏది చెబితే అది సత్యమని వారు తలచేవారు. వరుణదేవుని కోపం నుండి బయటపడడానికి, అంతేకాకుండా తమ వ్రతఫలాన్ని పొందడానికి, తుట్టతుదకు తమ ఆరాధ్యమైన శ్రీకృష్ణుని ప్రసన్నుని చేయడానికి వారందరూ వెంటనే అతని ఆదేశాన్ని పాటించారు. ఆ విధంగా వారు శ్రీకృష్ణుని మహోన్నత ప్రేమికులు, అతని పరమ విధేయులు అగు దాసిగణము అయ్యారు. గోపికల కృష్ణ భక్తి అసమానమైనది. గోపికల ఈ సరళమైన వ్యవహారం పట్ల శ్రీకృష్ణుడు ఎంతగా దయాపూర్ణుడు, సంతుష్టుడు అయ్యాడంటే వారి వారి వస్త్రాలను అతడు వెంటనే ఒక్కొక్కటిగా ఇచ్చేశాడు. కృష్ణుడు వారి పట్ల ప్రసన్నుడయ్యాడు. వారందరూ అతనిని భర్తగా పొందాలని కోరుకున్నారు కాబట్టి ఆ దేవాది దేవుడు వారితో, ఓ సాధ్వీమణులారా, నా పట్ల మీకు గల కోరిక, కాత్యాయని దేవిని మీరెందుకు పూజించారనే విషయం నాకు తెలుసు. మీరు చేసిన కార్యము నాకు సమ్మతమే. గోపికలారా, నన్ను భర్తగా పొందాలనే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. రాబోయే శరదృతువులో మీరు నాతో కలిసి విహరించగలరు అని పలికాడు. తరువాత శ్రీకృష్ణుడు గోపబాల మిత్రులతో కలిసి చెట్ల నీడలో కూర్చొని ఆనందించాడు. అప్పుడు ఆ దేవాది దేవుడు వ్రజగోపబాలురతో ఈ విధంగా అన్నాడు. ఓ స్తోకకృష్ణ, వరూధప, భద్రసేన, సుధామ, సుబల, అర్జున, విశాల, వృషభ, మహాభాగ్యవంతములైన ఈ బృందావన వృక్షాలను ఒకసారి చూడండి. ఇవి తమ జీవితాలను పరోపకారానికే అంకితం చేశాయి. సుడిగాలులను, వానను, తీవ్రమైన ఎండతాపాన్ని, విపరీత చలిని సహిస్తూనే జాగ్రత్తగా ఇవి మన అలసటను పోగొడుతూ మనకు నీడనిస్తున్నాయి. ఈ చెట్లు తమ నీడలోకి రాకుండా ఎవరినీ ఆపవు. ఆకులు, పూలు, పండ్లు, నీడ, సుగంధ పదార్థాలు, ఇంధనము వంటి ఎన్నో సౌకర్యాలను ఈ వృక్షాలు మానవులకు సరఫరా చేస్తున్నాయి. మహోన్నతమైన జీవితానికి ఇవే చక్కని ఉపమానము అని పలికి బృందావనంలో చరిస్తున్న కృష్ణుడు ఒక రమ్యమైన స్థానంలో కూర్చున్నాడు. గోవులు చల్లని యమునా జలాలను త్రాగాయి. అలసిన వారై గోపబాలురు, కృష్ణబలరాములు కూడా జలాన్ని త్రాగారు.
ఈ విధంగా యమునలో గోపకన్యల స్నానాలను చూసిన తర్వాత శ్రీకృష్ణుడు మిగిలిన రోజంతా గోపబాలురతో గడిపాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.